చిత్తూరు జిల్లా పలమనేరు వద్ద ఉన్న కళ్యాణ రేవు జలపాతం వద్ద యూనుస్ అనే ఒక యువకుడు గురువారం గల్లంతైన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో పలమనేరు పరిసర ప్రాంతాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. శనివారం ఉదయం గల్లంతైన యూనుస్ మృతదేహం లభ్యమైంది. బండల మధ్య చిక్కుకుని మృతి చెందినట్లు స్థానికులు పేర్కొంటున్నారు. మృతదేహాన్ని అగ్నిమాపక సిబ్బంది బయటకు తీసి కుటుంబ సభ్యులకు అప్పగించారు. అనంతరం నియోజకవర్గ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నాయకులు అమర్నాథ్ రెడ్డి వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు.
నిన్నలా మొన్న కళ్యాణ్ రేవుల్లో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం. యూనుస్ అనే అబ్బాయి వాళ్ళ స్నేహితులతో కలిసి ఆ కళ్యాణ్ రేవుల్లో ఉండేటువంటి ఆ, జలపాతానికి చూడడానికి పోవడం, అక్కడ ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం, అక్కడి నుంచి ఈ రోజు దాకా కూడా బాడీని ట్రేస్ చేయడానికి అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ఒక రకంగా చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే దాదాపు ఎనిమిది పది కిలోమీటర్లు అడవిలో వెళ్ళాలా. అక్కడ మళ్ళా ఈరోజు ఏనుగులు చాలా దారి పొడుగునా ఏనుగులతో సమస్య ఉంది. ఇది పూర్తిగా ఒక సాహసంతో కూడుకున్నటువంటి పని. ఈ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడినప్పుడు వాటర్ ఫాల్స్ అక్కడ పడతాయి. ఇప్పుడు ఒక పక్క ఆ, కళ్యాణ్ రేవులు కావచ్చు, ఇంకో పక్క ఆ, కైగల్ కావచ్చు, ఇటువంటి ప్రాంతాలన్నీ కూడా ఉన్నాయి. మన చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలు కొంత అడవిలో ఉన్నాయి. అవన్నీ కూడా కొంత అపాయంతో కూడుకున్నటువంటి ప్రాంతాలు. అక్కడికి యువత వెళ్లేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నాను. వెళ్ళొద్దని చెప్పట్లేదు, కానీ దూరం నుంచి చూడడం ఒకటి, అక్కడ ఈ రకమైనటువంటి సందర్భంలో సాహసం చేయడం ఒకటి. సాహసం చేసేటప్పుడు ప్రాణాలకు తెగించి సాహసం చేస్తే అది చాలా తప్పు అవుతుంది. వాళ్ళపైన ఆధారపడినటువంటి తల్లిదండ్రులు కానీ అందరూ కూడా ఉంటారు, వాళ్ళపైన ఆశలు పెంచుకొని ఉంటారు. వాళ్ళు చేసేటువంటి సాహసంలో ఎక్కడైనా వాళ్ళకి ప్రాణ నష్టం జరిగితే ఆ కుటుంబం మొత్తం కూడా ఈ రోజు ఏ విధంగా బాధపడుతుందో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి నేను ఆ యువతకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అన్ని రకాలుగా కూడా ఈ రోజు కైగల్లకు కూడా ఆ, సంబంధించి ప్రభుత్వ పరంగా ఆ, టూరిజం పక్క కొంత డెవలప్ చేసి రోడ్లేసి ఇవన్నీ కూడా చేసే పని జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు అదే విధంగా.
ఈ రోజు కళ్యాణ రేవులు అంటే అది లోపల ఫారెస్ట్ మధ్యలో ఉంది, కొంత సమస్యల్లో ఉంది. ఈ సీజన్ లో మాత్రమే వర్షాలు వస్తాయి. ఈ సీజన్ లో వచ్చినప్పుడు అక్కడ పెద్ద సుడిగుండం ఉందనేది ముందు నుంచి పెద్దలందరికీ తెలుసు, ఆ ప్రాంతం అందరికీ తెలుసు. అటువంటి చోట అపాయకరమైనటువంటి ప్రాంతాల్లో ఉండేటప్పుడు దాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని నేను ఈ సందర్భంగా యువతను కోరుకుంటున్నా. కాబట్టి ఎక్కడికి పోయినా కూడా దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మెలగండి. మీరు చేసే సాహసం వల్ల మీ ప్రాణ నష్ట మీరు ప్రాణాలు పోగొట్టుకోవడమే కాకుండా ఆ కుటుంబాన్ని మొత్తం కూడా శోక శోకంలో ముంచేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి దాన్ని గమనించు గమనించుకొని ఈ యువత మొత్తం కూడా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ పలమనేరు చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాల్లో యువకులకందరికీ కూడా తెలియజేస్తున్నాను.